తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
How are you?
Fine fine fine. Sorry for the long journey.
అయ్యయ్యో. So బాగుంది.
బాగున్నారా?
సో మన pavithra గారి అబ్బాయి అన్నమాట. సో pavithra jayram గారి హస్బెండ్. సో pavithra గారి పాప. ఇది ఎమోషనల్ పోస్ట్ అనమాట అందరికమ్మా. సో అర్థమైపోయింది, బాగా డల్ అయిపోయింది తను. సో అమ్మకి బాగా ఇష్టమైన కూతురు. హైదరాబాద్లో చదువుతున్నావు కదా, డిగ్రీ చదువుతున్నావు.
ఆ! డిగ్రీ చదువు.
తెలుగు బాగా నేర్చుకున్నావు అక్కడ చదువుతున్నావు కాబట్టి.
ఆ! కొంచెం. ఆ!
సో అమ్మ ఇండస్ట్రీ నుంచి ఇండస్ట్రీకి అక్కడికి షిఫ్ట్ అయ్యారని నువ్వు షిఫ్ట్ అయిపోయావా?
ఆహ్, అంటే లైక్ మమ్మీ ఫస్టే షిఫ్ట్ అయ్యారు. కానీ తర్వాత నాది డిగ్రీ కోసం నేను అక్కడికి వచ్చిన టూ ఇయర్స్ బ్యాక్.
సో ఇదంతా మా రిలేటివ్స్ మొత్తం ఇక్కడంతా.
అన్నీ అంటే రిలేటివ్స్ అంటే ఈ టూ హౌసెస్ రిలేటివ్సే. ఇది మా నాన్నదే హౌసెస్.
ఓకే.
ఇది మొత్తం మనవే.
ఇప్పుడు ఆ రోజు కార్లో నువ్వు ఉన్నావమ్మా, మీ సిస్టర్ పిన్ని వాళ్ళ కూతురు.
ఆహా! నా సిస్టర్, నా పిన్ని వాళ్ళ
ఆ పాప ఎక్కడుంది?
ఆహ్, ఆమె ఇప్పుడు మైసూర్‌లో ఉంది వాళ్ళ నాన్నగారి దగ్గర.
ఓ మైసూర్లో ఉంది. డాడీ ఇప్పుడు వచ్చారా?
లేదు, ఇది మనదే, డాడీ ఇల్లే.
ఇది డాడీ ఇల్లా? ఓ తీసుకొచ్చింది ఇక్కడికే.
ఇక్కడికే.
Okay okay. Mummy ఉండేది
మమ్మీ ఉండేది ఇక్కడనే, but most of the times అమ్మ ఇల్లు.
అమ్మాయిలు. సో ఊరు ఒక చిన్న టౌన్ ఇది,
అంటే విలేజ్, టౌన్ కూడా అలా కాదు, విలేజ్ అంతే.
విలేజ్ అంతే. ఎప్పుడు చేశారు?
ఆల్రెడీ త్రీ డేస్ అయింది.
Hi hello, welcome to Suman T V. నేను మీ రోషన్. సో నిజంగా గత మూడు రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంతో బాధపడుతున్నారు. అటు సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఇటు బుల్లితెర ఇండస్ట్రీ అందరూ కూడా. ఎందుకంటే సీరియల్స్ని ఇష్టపడే ఎంతోమంది ఫ్యాన్స్. నేను హైదరాబాద్లో చంద్ చందుని ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఎంతోమంది ఆడవాళ్ళు వందల కొద్ది మెయిల్స్ చేశారనమాట. అసలుకి వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, వాళ్ళ పాపని చూడలేకపోతున్నాం, ఎమోషనల్ పోస్ట్ పెట్టి తను చాలా ఎమోషనల్ అవుతున్నారు. అండ్ పాసిబుల్ ఉంటే రోషన్ గారు ఒకసారి వాళ్ళ ఫ్యామిలీని చూపించే ప్రయత్నం చేయండి, వాళ్ళ సొంతూరు వెళ్ళి రండి అని చెప్పేసి ఎంతమంది రిక్వెస్ట్ చేశారు. కాబట్టి దూరమైనా పర్వాలేదు అనుకొని నేను దాదాపు బెంగళూరు నుంచి కూడా దాదాపు నూట యాభై కిలోమీటర్లు ఉంది వాళ్ళ సొంతూరు. సో అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో తిను మన pavithra గారు అండ్ వాళ్ళ అబ్బాయి pavithra jayaram గారు అబ్బాయి. Your good name?
Prajwal.
Prajwal. Prajwal. So Babu. So నిన్న వాళ్ళ మదర్కి ఖననం ఇక్కడే చేశారు. సో నేను వచ్చేటప్పుడు చెప్పారు ఇక్కడే జరిగిందని. ఒకసారి నేను కూడా వచ్చి ఆమెకి నమస్కరించుకుందామని వచ్చాను. ఎస్, నేను ఇక్కడే ఆ, వాళ్ళ మదర్ని ఖననం చేశారంట. ఇది మీ సొంత ప్లేస్?
సొంత ప్లేస్.
ఓకే. సో నిన్న ఖననం చేశారు ఇక్కడ పవిత్ర గారిని. అండ్ నిజంగా ఆమె చనిపోవటం అనేది చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా చిన్న ఏజ్, తన ఆ, ఎంతో ఇష్టమైన ఇండస్ట్రీకి రావాలని కుటుంబాన్ని కూడా ఆ, కాదనుకొని బెంగళూరుకి వచ్చి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ బెంగళూరులో సీరియల్స్ చేసుకుంటూ అండ్ తెలుగు ఇండస్ట్రీలో కూడా మంచి ఆఫర్స్ రావటం కోసం తను అక్కడికి వచ్చి చాలా కష్టాలు పడి ఆ, త్రినయని సీరియల్లో మనల్ని అ- అలరించారనమాట ఆ క్యారెక్టర్తో. అండ్ అలాంటి పవిత్ర గారు నిజంగా లేరనే మాట చాలా కష్టంగా ఉంది. ఎంత ఉంటుంది ఏజ్ అమ్మకి?
Forty two.
Forty two, at the age of forty two. ఎందుకంటే చాలామంది ఎమోషనల్ ఎందుకు అయ్యారంటే చిన్న ఏజ్లోనే పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు, ఆ, అందరినీ కాదనుకొని ఎంతో ఇష్ ఇష్టమైన ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని కష్టాలు పడి ఇంత దూరం వచ్చి తను సక్సెస్ని చవిచూచేలోపే ఇలాంటి ఒక ఘటన జరగటం నిజంగా చాలా బాధాకరం. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీని పలకరించి వాళ్ళ ఫ్యామిలీకి సుమన్ టీవీ తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేయడానికి మేము ఇంత దూరం వచ్చాం మా టీం అందరం కూడా. And Prajwal, first of all మేము
Thank you for coming actually. ఇంత దూరంగా వచ్చారు మీరు, అందుకే I'm thankful for you actually.
అయ్యయ్యో అట్లేం లేదు ప్రజ్వల్, చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఇప్పుడు నువ్వే ఫ్యామిలీలో.
స్ట్రాంగ్గా అంటే అక్కడ ఇప్పుడు నేను స్ట్రాంగ్గా ఉంటేనే నా తల్లి స్ట్రాంగ్గా ఉంటాడు.
ఉమ్.
అక్కడ మా ఇద్దరం స్ట్రాంగ్గా ఉంటేనే మా నాన్న స్ట్రాంగ్గా ఉంటారు.
ఉమ్.
అందుకనే స్ట్రాంగ్గా ఉండాలి ఇప్పుడు, అంతే.
ఎలా ఉండేది అమ్మతో, ఎలా ఉంటుంది నీకు రిలేషన్ అసలుకి?
అంటే normal. She she was more like a best friend actually.
Um, um.
She knows everything about me, she knows everything about her.
um.
We used to share everything actually.
Um.
If it be good, will it be bad, we used to share everything actually.
Okay,
She was just
అంత ఫ్రెండ్లీగా ఉంటారు తను.
she was a best friend actually. She was a good friend more than a mom.
um. Um. But కార్లో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు ఉన్నావా కార్లో?
లేదు లేదు.
ఓకే.
అంటే నా నా సిస్టర్ నాకు కాల్ చేసింది ఫస్టే, నాకు కాల్ చేసింది. I thought it was just a small accident or something.
Oh.
So they said they were waiting for the ambulance or something. So I called her again. They said they are taking her to the hospital.
Um.
So me and my sister just took our two wheeler and went there as soon as we got the news.
ఓ, ఇక్కడి నుంచి ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ దగ్గరేనా?
Hundred kilometers అంట.
Near to your place?
Hyderabad, Hyderabad నుంచి.
ఓ, హైదరాబాద్ నుంచి. ఆ టైంలో మీరు హైదరాబాద్లోనే ఉన్నారు.
హైదరాబాద్లో ఉన్నాము మేము అప్పుడు.
ఓకే ఓకే ఓకే.
నో క్యాబ్స్, నథింగ్.
ఉమ్.
అందుకే టూ వీలర్ తీసుకెళ్ళి వెళ్ళాం. But before that only she lost a breath.
Um.
I got the call actually from the doctor that she died, but I thought it was just something, that's it.
ఒక్క నిమిషం ప్రపంచం ఆగిపోయి ఉంటుంది ఆ న్యూస్ వినగానే.
బట్
ఎంత ఉంటుంది ఏజ్ నీకు ఇప్పుడు Prajwal?
twenty three.
Twenty three అంతే. సో మీరు వెళ్ళేసరికి చనిపోయిందమ్మ.
హ్మ్.
ఉమ్? అంటే కొంతమంది చెప్పడం ఏంటంటే హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారు సిచ్యువేషన్ చూసి అని చెప్తున్నారు.
అంతే యాక్చువల్లీ ఇప్పుడే పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది.
కొంతమంది ఏమో
అది మేజర్ ఇంజురీ ఇంజురీస్ అని పోస్ట్ మార్టం మేజర్ ఇంజురీ మేజర్ ఇంజురీస్ అని చెప్పారు అంతే.
పోస్ట్ మార్ట్ పోస్ట్ మార్టంలో ఏమొచ్చింది? ఓకే, అంటే ఇంటర్నల్గా అయిందా ఇంజురీ ఎక్కువ?
Nobody knows what happened. ఇంటర్నల్ అంతే.
ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువైంది.
పోస్ట్ మార్టం టైంలో ఇక్కడ రిబ్స్ బ్రేక్ అయిపోయింది అంతే, అది చెప్పారు అంతే.
ఉమ్. Okay.
But nobody knows what happened.
Um. But incident అయితే చూస్తే కార్ చూస్తే అర్థమైపోతుంది కదా, చాలా అంటే చాలా హెవీగా జరిగింది డ్యామేజ్ అక్కడ అని అర్థమైపోతుంది మనకి.
అంతే. డ్రైవర్ ఏం చెప్పాడంటే ఎయిటీలో నైంటీలో వెళ్తాము హ్మ్, అన్- అన్నీ చెప్పాడు.
ఉమ్.
బట్ కార్ చూస్తే తెలిసిపోయింది ఏ స్పీడ్లో వెళ్ళారు.
ఓకే, ఏం కార్ అది? స్కార్పియోనా?
స్కార్ప్.
మదర్దే కారు. ఆ?
మదర్ అండ్ చందు గారు.
ఓకే, డ్రైవర్ ఎక్కడ లోకల్ మీ రిలేటివా?
హ్మ్. ఆ, ఎవరో కొత్త డ్రైవర్ అంట. నార్మల్ అన్ని డ్రైవర్స్కి కాల్ చేశారు, రెగ్యులర్ డ్రైవర్స్కి. బట్ వాడికి పని ఉంది అని ఎవరు ఎవరో కొత్త డ్రైవర్ని నియమించుకున్నాడు అంతే.
బట్ అమ్మ డ్రైవ్ చేస్తుంటారా ఎక్కువ?
డ్రైవ్ చేస్తుంటారు. బట్ అప్పుడే ఈవెంట్స్, సీరియల్స్ అన్ని స్కెడ్యూల్స్ అయిపోయింది కదా, వాడికి రెస్ట్ లేదు, అందుకే డ్రైవర్ని పెట్టుకుంటున్నాడు.
ఉమ్. ఓకే, అంటే బెంగళూరు ఇక్కడ ఈ ఇంటికి వచ్చి వెళ్తున్నారా లేకపోతే బెంగళూరులో ఏదో షూట్కి వచ్చి వెళ్తున్నారా అమ్మ హైదరాబాద్కి?
బెంగళూరు అంటే షూట్ లేదు యాక్చువల్లీ. అక్కడ నా పిన్ని అండ్ నాని వచ్చారు హైదరాబాద్కి హాలిడేస్ అని.
ఆ,
వాడిని డ్రాప్ చేసి రిటర్న్ వెళ్ళ వచ్చినప్పుడు జరిగింది ఇది.
ఓకే,
ఉమ్.
బట్ రిటర్న్ వెళ్ళేటప్పుడు అంతా ఇక్కడ నాన్న లేడు, అమ్మ ఇంకా ఆ, అమ్మ వాళ్ళ అమ్మ కూడా లేరు ఇక్కడ.
మ్హూ. మ్హూ. అంతే, వారు ఎమర్జెన్సీలో ఉన్నారు కదా, నెక్స్ట్ డే ఏమో పని ఉందంట, అందుకే ఇక్కడ కూడా రాలేదు.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
అక్కడ వాడిని డ్రాప్ చేసి వచ్చేసారు డైరెక్ట్గా.
సో వన్స్ అమ్మ చనిపోయింది అనగానే, ఎందుకంటే ప విలేజ్ కాబట్టి చాలా బాగుంటాయి ఎఫెక్షన్స్, రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్.
ఉమ్. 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 అంటే అందరూ తెలుసు, అందరూ తెలుసు యాక్చువల్లీ, ఎవరు నమ్మర్లేదు.
షాకింగా అంతా?
అందరూ కాల్ చేసి కాల్ చేసి అడుగుతున్నారు కి న్యూస్లో ఏమో బ్యాడ్ న్యూస్ వస్తుంది, ఏం ఎందుకు అత అలా వస్తుంది అని అడిగారు చాలామంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఆల్రెడీ న్యూస్ వచ్చింది మాకే.
ఉమ్.
So we couldn't tell them anything properly actually at that time.
Okay. So ఎక్కువగా నాకు నాకు తెలిసి అక్క బాగా డౌన్ అయిపోయారు అనుకుంటా.
అంటే నా అంటే she was her favourite actually, obviously, because she was the best friend.
ఉమ్, um. Okay, ఇద్దరు ఇద్దరు.
Best friend లాగే ఉన్నారు ఇద్దరు కూడా, బెస్ట్ ఫ్రెండ్ లాగే ఉన్నారు కదా, అందుకే she misses her so much obviously.
ఉమ్, Okay. And చాలా మంది అన్నారు I think అమ్మ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఈ ఇయర్ నిన్ను కూడా తెలుగులో ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారు.
నేను కూడా ట్ర- మ్, నేను కూడా ట్రై చేస్తున్నా ఆబ్వియస్లీ.
ఉమ్,
ఆడిషన్ చేశాను నేను కూడా.
ఉమ్.
సో తెలుగులోనే ఎంట్రీ ఇద్దాం అనుకున్నాను నువ్వు కూడా.
హ్మ్. తెలుగులోనే.
అమ్మకు కూడా ఇష్టం అక్కడ నిన్ను ఇంట్రడ్యూస్ చేయటం.
ఆ! అమ్మకి అది dream actually.
Okay.
Not money, not anything. Identity రావాలి.
So my son want to become a actor అనుకున్నారా అమ్మ, లేకపోతే నీకు ఇంట్రెస్ట్ ఉందా అమ్మ యాక్ట్ చేసిన తర్వాత?
ఆ! యాక్టర్ నాకు ఇండస్ట్రీ ఆహ్, ఇండస్ట్రీలో యాక్చువల్లీ ఇంట్రెస్ట్ ఉంది. మా అమ్మకి అది చెప్పాను కాబట్టి she tried everything. She prepared me actually.
Okay,
Hmm. She was a teacher and she was my best friend too.
super great. అసలుకి అసలు ఇప్పుడు అమ్మ చనిపోయి త్రీ డేస్ అయింది,
హ్మ్. Four days అయిపోయింది.
four days.
హ్మ్.
So four days అయినా కానీ మనకి ఇప్పుడు కూడా దాంట్లో నుంచి స్మోక్ వస్తుంది చూడండి. తన బాడీని ఇక్కడే దహనం చేశారు పవిత్ర గారి బాడీని. ఇప్పటికీ దాంట్లో నుంచి స్మోక్ అలానే వస్తుంది. ఫేవరెట్ విలేజ్ అమ్మకి ఇది?
Favourite. Actually her favourite was my dad's mom.
Okay ఓకే, ఆమె ఇక్కడే ఉంటారు.
వాళ్ళ అత్తగారు. ఆ! Because hmm. She supported her in every way she can.
Okay okay.
That's why.
So ఇది ల్యాండ్ అంతా మీది?
ఆ! ఇక్కడ నుంచి అక్కడ ఇల్లు ఉంది కదా!
ఓకే
అక్కడ వరకు మాదే ల్యాండ్.
ఓకే. వెరీ సాడ్ నిజంగా. ఈ ప్లేస్లో మనం ఎక్కువసేపు కూడా ఉన్నా కానీ చాలా ఎమోషనల్ అయిపోతాం. ఒకసారి ఇంటికి వెళ్ళి పవిత్ర గారి హస్బెండ్తో కానీ లేకపోతే పాపతో కానీ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వాళ్ళ రిలేటివ్స్ ఏమనుకుంటున్నారు, అండ్ ఇంత చిన్న ఏజ్లోనే చనిపోవటం అట్ the same time నిజంగా ఏ కుటుంబంలో కూడా జరగకుండా ఒక సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు కూడా చాలా చిన్నవాళ్ళు. At the age of twenty three సన్ని ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నారు తను, బట్ అది చూడకుండానే చాలా తీరని లోకాలకి వెళ్ళిపోయారు. కాబట్టి ఫ్యామిలీ ఫ్యామిలీతో ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫ్యామిలీతో ఉన్న బాండింగ్ ఏంటి, నిజంగా ఆమె రియల్ లైఫ్లో ఎలా ఉండేవాళ్ళు, ఎందుకంటే రియల్ లైఫ్లో మనందరం చూస్తూనే ఉన్నాం ఒక మంచి క్యారెక్టర్తో మనందరి దగ్గర మన దగ్గర హృదయాలలో ఒక ప్లేస్ సంపాదించుకున్న ఒక యాక్ట్రెస్ అనమాట. అందుకనే మనం కూడా ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఒకసారి కుటుంబంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ప్లీజ్. సో వెళ్దాం ఇంటికి ఒకసారి ప్లీజ్.
హ్మ్. ఆ! ఓకే.
పవిత్ర గారి ఇంటికి వచ్చాం ఒకసారి. సో కనిపిస్తుంది మీకు, ఇది ఒక విలేజ్ అన్నమాట. సో ఇలాంటి ఒక రిమోట్ ఏరియాలో పుట్టి తను ఉన్న తనకున్న టాలెంట్ని ఎలా అయినా ప్రూవ్ చేసుకోవాలని బెంగళూరు సిటీకి వచ్చి సీరియల్స్ చేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీకి వచ్చి అక్కడ ఆఫర్స్ కోసం ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు పవిత్ర గారు. అందుకనే కష్టపడ్డ వాళ్ళంటే ఎప్పుడూ కూడా నాకు చాలా ఇష్టం. సో ఒకసారి ఇక్కడ పవిత్ర గారి ఫ్యామిలీని మా ఫ్యామిలీతో మాట్లాడుతున్నాను, ఇంత దూరం వచ్చాం కాబట్టి. కనిపిస్తుంది ఇది పవిత్ర గారి హౌస్ అనమాట ఇక్కడ. సో కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అంతా రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు కూడా కంప్లీట్గా. సో కార్యక్రమం కోసం అంతా రెడీ చేసుకుంటున్నారు వాళ్ళు, హౌస్ కూడా కంప్లీట్గా మొత్తం ఇల్లు కూడా రెడీ చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఫోర్టీన్ డేస్ కార్యక్రమం కోసం ఇక్కడంతా కూడా.
ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀವಿ ಒಂದು ಹತ್ತು నిమిష ಮಾಡ್ತೀನಿ, ಹತ್ತು ಹತ್ತು ನಿಮಿಷ
అండ్ ఒక్కసారి ఇంకా వాళ్ళ హస్బెండ్ ఉన్నారు, పాప ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే pavithra pavithra గారి ఇల్లు అనమాట ఇక్కడ.
ಮಾಡ್ತೀನಿ.
అండ్ ఇది కొన్ని ఆమెకు సంబంధించిన ఫొటోస్ ఏమైనా ఉంటే మనం చూపించే ప్రయత్నం చేద్దాం. తినండి తినండి అడుగుతున్నారు మన pavithra గారి రిలేటివ్స్ అందరూ కూడా, అందరూ అడుగుతున్నారు తినండి తినండి అని చెప్పేసి. సో అంటే వాళ్ళ ప్రేమ ఎంత బాగుందో ఇక్కడ అర్థమవుతుంది. అంటే విలేజెస్లో ఉండే ప్రేమ అది ఎంత పెట్టి మనం కొన్నా కానీ దొరకలేంది కాబట్టి వాళ్ళు పచ్చడి పెట్టినా కానీ చాలా కమ్మగా ఉంటుంది. సో నిజంగా గ్రేట్. అండ్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడంతా మనకి వాళ్ళు ఇల్లు రెనోవేషన్ చేసుకుంటున్నారు కాబట్టి కార్యక్రమానికి మనం అక్కడ టెంపుల్లో కూర్చొని మాట్లాడుకుందాం కాసేపు అలా సరదాగా ఆమె ఆమెతో షేర్ చేసుకుందాం మంచి మంచి విషయాలు పిల్లలతో అండ్ వాళ్ళ హస్బెండ్తో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.